రైట్, ఇక అర్ధరాత్రి కర్ణాటక బళ్ళారిలో ఆ దారుణ ఘటన అనేది చోటు చేసుకుంది. ఇరు పార్టీల మధ్య ఘర్షణ మొదలై ఒక్కొక్కరిని అసలు చంపుకోవడాక వెళ్ళడం అయితే జరిగింది. రైట్, మీకు తెలిసే ఉంటుంది ఇష్యూ ఏంటంటే నథింగ్ బట్ ఏదైతే ఇటు బీజేపీ మరియు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఇటు బీజేపీకి సంబంధించిన gali janardhan reddy మరియు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన భరత్ రెడ్డి, వీళ్ళు ఇద్దరి మధ్య ఇరు వర్గాల మధ్య అయితే భారీ సంఘర్షణ చోటు చేసుకోవడం అయితే జరిగింది. ఇక పూర్తి డీటెయిల్స్ లోకి వెళ్తే మాత్రం ఎవరైతే బీజేపీ పార్టీకి సంబంధించిన gali janardhan reddy వాల్మీకి విగ్రహ ఆవిష్ ఆవిష్కరణకు ఆ ఏదైతే బ్యానర్ కి సంబంధించిందో ఆ బ్యానర్ కి మధ్య జరుగుతున్న ఈ వివాదంలో gali janardhan reddy మరియు భరత్ రెడ్డి ఇరు వర్గాలు ఎవరైతే వాళ్ళ అనుచరులు మద్దతుదారులు అయితే ఆ పార్టీ శ్రేణులు ఇందులో గొడవ పడడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే మాత్రం ఎవరైతే భరత్ రెడ్డికి సంబంధించి gali janardhan reddy అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా ఆ ఒక్కరిపైన ఒక్కరు కొట్టుకోవడంతో ఒక్కరిపైన ఒక్కరు ఇష్టారీతిగా కొట్టుకోవడంతో అసలు అక్కడ తీవ్ర పరిస్థితి విషాదం అనేది చోటు చేసుకుందనే చెప్పాలి. ఒక ప్రైవేట్ గన్ మ్యాన్ కి సంబంధించి ఇష్టంగా కాల్పులు అంటే ఏదైతే గన్ మ్యాన్ కి సంబంధించిన గాలిలో కాల్పులు కాల్చుకుంటున్న నేపథ్యంలో ఒక వ్యక్తి అయితే మృతి చెందడం చాలా వరకు ఇది ఒక విషాదన ఘటన అనే చెప్పాలి. అండ్ మోరెవర్ దీనికి సంబంధించి కూడా ఇటు భరత్ రెడ్డి అనుచరులు ఎవరైతే ఉన్నారో gali janardhan reddy ఇంటి ముందట ఏదైతే వాల్మీకి విగ్రహావిష్కరణ బ్యానర్ ను పెట్టిన నేపథ్యంలో అసలు బ్యానర్ పెట్టొద్దు అని చెప్పేసి అయితే ఇరు వర్గాల మధ్య పూర్తి స్థాయి ఘర్షణ అయితే చోటు చేసుకుంది. ఈ ఘర్షణ నేపథ్యంలోనే ఆ ఇష్ట ఇష్టరీతిగా కొట్టుకోవడం, ఇష్టరీతిగా మాట్లాడుకోవడం వల్ల ఒక చితికి చిలికి గాలి వారైనట్టుగా అటు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మరియు బీజేపీ పార్టీకి సంబంధించి ఇరు వర్గాల మధ్య పూర్తి స్థాయి ఆ గొడవలైతే ఏర్పడిన పరిస్థితి అర్ధరాత్రి ఏర్పడిందనే చెప్పాలి. అండ్ మోరెవర్ చాలా వరకు విగ్రహ ఆవిష్కరణ కోసం బ్యానర్లు కట్టిన నేపథ్యంలో ఒక్కరు పబ్లిసిటీ కోసం ఒక్కరు చేసుకోవాలి తప్పించి ఇంతవరకు అసలు ఇట్లా చేయడం అనేది చాలా వరకు కరెక్ట్ కాలేని పరిస్థితి. అసలు పోలీసుల పోలీసులకు కూడా ఆ క్రౌడ్ అనేది తక్కువ కాకపోవడంతో వాళ్ళు హ్యాండిల్ చేయలేరు. అంతా అన్కంట్రోల్ గా అక్కడ ఉండడంతో ఆ విషాద ఘటన అనేది కూడా చాలా వరకు మొత్తం కర్ణాటక అంతా ఇది ఒక బ్రేకింగ్ బ్రేకింగ్ అనే చెప్పాలి. అండ్ మోరెవర్ చాలా వరకు gali janardhan reddy మాట్లాడుతున్న నేపథ్యంలో కూడా గాలి జనార్దన్ పైన కూడా చాలా వరకు మూడు రౌండ్లు కాల్పులు తప్పించుకున్న పరిస్థితి కూడా అక్కడ కనిపిస్తున్నవి. మీరు విజువల్స్ లో చూడొచ్చు, ఈ టీవీ స్క్రీన్ పైన విజువల్స్ అన్ని మీకు కనిపిస్తున్నాయి. దాదాపుగా ఎంతవరకు అంటే ఒక గంట రెండు గంటల పాటు అలాంటి వాతావరణం అనేది నెలకొనడంతో ఒక్కసారిగా అక్కడ ఉన్న పబ్లిక్ కి కూడా చాలా డిస్టర్బ్ గా మారిందని చెప్పాలి. అండ్ మోరెవర్ చాలా వరకు ఒక ఆ తొక్కిసలాట కావచ్చు, లేక దీనికి సంబంధించిన ఘర్షణలో కూడా అంత పెద్ద మంది దాదాపుగా వందలకు సంఖ్యలుగా ఆ మద్దతుదారులంతా అటు బీజేపీ పార్టీ నుంచి ఇటు కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ శ్రేణులందరూ ఇష్టరీతిగా కొట్టుకోవడంతో అక్కడ ఉన్న పబ్లిక్ కి కూడా డిస్టర్బెన్స్ అయింది. చుట్టుపక్కల వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఒక్కసారిగా భయభ్రాంతులకు గురై ఇళ్లలోకి వెళ్ళిపోయిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో ఈ ప్రైవేట్ గన్మ్యాన్ ఎవరైతే ఉన్నారో ఆయనకు సంబంధించి కూడా చాలా వరకు అతడు ఒక్కసారిగా కాల్పులు అంటే గాలిలో కాల్పులు చేయడంతో అక్కడ ఉన్న వ్యక్తి ఎవరైతే ఒక పార్టీ శ్రేణులు ఉన్నారో అక్కడ ఒక వ్యక్తి అయితే చనిపోవడం ఉంది. ఇక పూర్తి డీటెయిల్స్ కూడా అతని గురించి తెలియాల్సి ఉన్న పరిస్థితి కూడా కనిపిస్తుందని చెప్పాలి. అసలు బ్యానర్ ఆవిష్కరణకు బ్యానర్లు కట్టడంతో ఈ నేపథ్యంలోనే ఒక్క రీతిగా ఒక్కరు ఇష్టానుసారంగా కొట్టుకోవడంతో అసలు ఏంటి ఈ పార్టీల మధ్య ఇరు పార్టీల మధ్య ఈ ఘర్షణ నెలకొనడంతో ఒక్కసారిగా అక్కడంతా విషాద ఛాయలన్నీ చోటు చేసుకున్నాయని చెప్పాలి. ప్రస్తుతం అయితే gali janardhan reddy ప్రస్తుతం దీనికి సంబంధించి ఆ మీడియాతో కూడా మాట్లాడడం అయితే జరిగింది. అండ్ పోలీసులు కూడా అక్కడ ఉన్న ఒక వ్యక్తి చనిపోయాడని చెప్పేసి అయితే ఇప్పటికీ కూడా నిర్ధారించలేదు. సో దీనికి సంబంధించి కూడా ఏదైతే కర్ణాటక జిల్లా కలెక్టర్కి సంబంధించి సెక్షన్ వన్ ఫార్టీ ఎయిట్కి సంబంధించి అక్కడ కేసు అయితే నమోదు చేసిన పరిస్థితి కూడా కనిపిస్తుందని చెప్పాలి. అండ్ మోరెవర్ చాలా వరకు ఇక్కడ ఒక వ్యక్తి ఆ పరిస్థితి అసలు అంత విషమంగా ఉన్న పదకొండు మంది అయితే ఇప్పుడు ప్రస్తుత పదకొండు మందికి అయితే పరిస్థితి సీరియస్గా ఉన్న నేపథ్యంలో ఒక వ్యక్తి చనిపోవడంతో అక్కడ వాళ్ళ కుటుంబం అంతా విషాద ఛాయలు చోటు చేసుకున్నాయని చెప్పాలి. Video Praveen Tosh Hit T V Hyderabad.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.